Hi, hello friends, welcome to my channel. This is Lakshmi. First of all మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మనం వీడియోస్ చేయగానే అవి మీ దాకా చేరుతాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఇంకా మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. మినిమం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయినా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే ఇది మీది అవుతుంది. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. So wife and husband, divorce, second marriage, second life, ఇంకా అదర్ రిలేషన్, ఫ్రెండ్స్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. లవ్ ఎవరైనా చూడొచ్చు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇంకా వచ్చేసి టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. మీకు ఎక్కువ కనెక్ట్ అవ్వడం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ అన్నది చేసుకోండి, ఎందుకంటే అప్పుడే మీకు ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైనా పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలి, తీసుకోవాలి అనుకుంటే కనుక వీడియోలో కూడా నంబర్ ఉంటుంది, అలాగే వీడియో కింద టైటిల్లో కూడా నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేశారంటే ఆ డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరే ఉంటారా లేకపోతే మీ దగ్గరికి వచ్చేస్తారా అన్నది చూద్దాం. సో మీ మీ పర్సన్ నేమ్, మీ నేమ్ తలుచుకోండి. థర్డ్ పార్టీదే మీకు అవసరం లేదు కాబట్టి సో మీ ఇద్దరిదైతే మీరు చెప్పుకోండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ వైపు వెళ్తారా, మీ వైపు వస్తారా? థర్డ్ పార్టీ దగ్గరే మీ పార్ట్నర్ ఉండిపోతారా లేదా తిరిగి మీ దగ్గరికి వచ్చేస్తారా?
సో ఇవాళ గురు పౌర్ణమి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీ మీ గురువులు ఎవరైతే మీరు గురువుగా భావిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు కలవండి, మాట్లాడండి. సో గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పండి, ఓకేనా? వాళ్ళందరినీ గుర్తు చేసుకోండి. ఫస్ట్ అయితే మీవే పెడుతున్నాను. పై లైన్ అంతా మీ కార్డ్స్ పెడతాను. సో ఇంకొక లైన్ థర్డ్ పార్టీ పెడతాను. సో అప్పుడు నేను చెప్తాను మళ్ళీ. సో ఇవి వచ్చేసి మీ కార్డ్స్. మళ్ళీ తీసుకుందాం థర్డ్ పార్టీవి, ఓకేనా? సో మీరైతే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు కెరియర్ వైజ్ చూసుకుంటున్నారు, లేదా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయితే అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకనంటే ఇక్కడ మీకు మీకు ద్రోహం చేసిన పర్సన్ కానివ్వండి, లేకపోతే మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ కానివ్వండి, మీకు చాలా వరకు ఫ్రెండ్ అయ్యే అవకాశమే ఎక్కువగా అనిపిస్తుంది. అంటే మీతో కలిసి జాబ్ చేసి ఉండొచ్చు, లేకపోతే మీతో కలిసి చదువుకొని ఉండొచ్చు, కాలేజ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, లేదు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అయి ఉండొచ్చు. టోటల్గా ఏంటంటే మీకు ఒక తెలిసిన ఒక పర్సనే అనమాట. సో ఆ వ్యక్తే ఇలా చేశారు. సో ఇప్పుడు కూడా మీతో మాట్లాడడానికి ఇక్కడైతే మీ మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ మీ వైపుకే ఎక్కువ ఇక్కడ యాక్సెప్ట్ చే అంటే మిమ్మల్ని ఎక్కువ యాక్సెప్ట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ ఫ్యాన్స్ వచ్చింది కదా. సో ఫోర్ ఆఫ్ ఫ్యాన్స్ అన్నది వీళ్ళ అంటే వీళ్ళ మనసులో ఒకటి ఉంటుందన్నమాట, ఫీలింగ్ అన్నది. సో దాన్ని కొన్ని కొన్ని సమయాల్లో చెప్పుకోలేరు, బయట పెట్టలేరు. లేకపోతే ఒకవేళ ఈ వ్యక్తి లైఫ్లోకి ఎవరైనా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, లేకపోతే మీకు ఏదైనా చెప్పడానికి కొంచెం భయపడుతూ ఉండొచ్చు. సో ఈ వ్యక్తి మనసులో అయితే మీరే ఉన్నారు, మీ వైపుకే రావాలని అయితే చూస్తున్నారు. కాకపోతే ఏంటనంటే ఈ వ్యక్తి మాట అలా ఉంటుందన్నమాట. అంటే స్వార్థం అలా ఉంటుంది. అంటే మీరు ఈ వ్యక్తితోనే మాట్లాడాలి, సో ఫ్రెండ్స్తో మాట్లాడకూడదు. అంటే మీరు ఈ వ్యక్తి కంటే ఇంకా వేరే ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ అన్నది ఇవ్వకూడదు అనమాట. సో ఈ వ్యక్తి కొంచెం జెలస్గా ఫీల్ అవుతారు. ఈ వ్యక్తితోనే మాట్లాడాలి, ఈ వ్యక్తితోనే ఉండాలి, ఈ వ్యక్తినే మీరు క్లోజ్గా ఇది ఉండాలి. సో ఈ వ్యక్తిని కాకుండా మీరు వేరే ఎవరితోనైనా మాట్లాడినా, ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసినా కూడా ఈ వ్యక్తికి ఒక ఇదిలాంటి జెలస్ వస్తుంది, ఒక భయం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఇంకా ఉన్నారా, లేకపోతే ఏమంటారు, ఒకవేళ మూవ్ ఆన్ అయ్యారా, లేకపోతే మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారా, మీరు ఎవరినైనా మ్యారేజ్ చేసుకోబోతున్నారా, లేకపోతే మీరు ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా అని కూడా ఆలోచిస్తున్నారు. సో ఈ వ్యక్తికి మీరు ఎక్కడ దూరం అవుతారో అన్న ఒక భయం అయితే ఉంది. సో దాన్ని కూడా ఈ వ్యక్తి బయట పెట్టలేకపోతున్నారు. మీరు ఎక్కడ దూరం అవుతారో అన్న భయం అయితే ఈ వ్యక్తిని వెంటాడుతుంది. మిమ్మల్ని ఎక్కడ ఒకవేళ మ్యారేజ్ కాకపోతే కనుక మిమ్మల్ని ఎక్కడ మ్యారేజ్ చేసుకోలేరు, మీరు ఎక్కడ ఆ వ్యక్తిని వద్దనుకుంటారు. సో వీళ్ళ స్వార్థం అన్నమాట. ఇట్లా ఎక్కువ ఆలోచించి భయపడి సో మీ దగ్గరికి రావడం తక్కువగా ఉండొచ్చు, సో మీతో మాట్లాడడం తక్కువగా ఉండొచ్చు. ఎక్కువగా ఈ వ్యక్తి ఏదైతే స్వార్థంగా ఒక మనీ కోసం అయి ఉండొచ్చు, మిమ్మల్ని కాదనుకొని ఉండొచ్చు, లేదా రిలేషన్ కంటే మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే ఇప్పుడు అదర్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేదా ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు, మనీ అయినా అయి ఉండొచ్చు. సో ఏదైనా ఒక సమస్య అయినా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువ స్వార్థపరులు అనమాట. అంటే ఈ వ్యక్తికి ఏది అనుకూలంగా ఉంటే అలా ఆలోచిస్తారు. అప్పటికప్పుడు ఇట్లా ఇట్లా మాకు కరెక్ట్ అనిపించింది, సో నేను ఇది చేస్తానంటే అప్పటికి అది చేసేస్తారనమాట. అరే దాని గురించి ఎవరైనా హర్ట్ అవుతారా, లేకపోతే ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఇది కరెక్టేనా, ఇట్లాంటివన్నీ ఏం ఆలోచించారనమాట. ఈ వ్యక్తి స్వార్థం కోసం ఏదే అనుకుంటారో సో అదే చేస్తారు. మళ్ళీ ఎక్కువగా మీరు సరే ఈ వ్యక్తి ఇలాంటి వారు కదా, మీ మీ దారి మీరు చూసుకుంటామన్నప్పుడు మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తారనమాట. ఏదో ఒక ప్లాన్ చేస్తారు, భయపడతారు, వాళ్ళ వాళ్ళు అట్లా బయటికి చెప్పలేరు, మనసులో ఉంచుకోలేరు, కక్కలేరు మింగలేరు అన్నట్లు ఉంటుందన్నమాట పరిస్థితి. సో ఆ విధంగా అయితే ఆలోచిస్తారు ఎక్కువగా. ఇంకా ఈ వ్యక్తి స్వార్థపరులు కాబట్టి మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా మాట్లాడలేకపోతున్నారు. ఈ వ్యక్తి ఆలోచనలు అయితే ఇక్కడ మీ వైపే, అంటే మీ వైపే భయం భయంగా తిరుగుతున్నాయి. సో వీళ్ళ ఎమోషన్స్ని అయితే మీ దగ్గర బయట పెట్టలేకపోతున్నారు.
Wait చేస్తున్నారు మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం కోసం, మీతో ఒక బాండింగ్ పెంచుకోవడం కోసం. మీరు మీ లైఫ్లో ఇంకా ఎవరికైనా చోటు ఇచ్చారా అని కానీ, అంటే డిస్టెన్స్ వచ్చింది కదా చాలా వరకు. సో ఇంకా మీరు ఎవరితో అయినా రిలేషన్లో ఉన్నారా అని కానీ, మీకు ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారనమాట. సో ఈ వ్యక్తికి చాలా ఇదిగా ఆలోచిస్తారు, చాలా లోతుగా ఆలోచిస్తారనమాట. అంటే ఇటు కెరియర్ ఉండాలి, ఒకవేళ మీ మధ్య థర్డ్ పార్టీ లేదనుకోండి, సో కెరియర్ ఉండాలి, అలాగే మీరు ఉండాలి. మీ మళ్ళీ వచ్చేసి ఇద్దరిలో ఏది కావాలి అని అంటే కూడా నిర్ణయం తీసుకోలేరు అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎమోషన్స్ని అయితే బయట పెట్టలేరు, కానీ కాకపోతే మీ ఇద్దరిది ఒక ఒక సోల్ కనెక్షన్ అనమాట. సో మీరు ఎప్పుడు కూడా కలిసి ఉంటారని అయితే బలంగా నమ్ముతున్నారు ఈ వ్యక్తి. కెరియరా లేకపోతే మీరా, థర్డ్ పార్టీనా మీరా అంటూ ఒక్కొక్కసారి జగిలు అవుతూ ఉంటారు. అంటే ఎమోషన్స్ని ఎట్లా బయట పెట్టాలో తెలియదు. సో ఇంకా ఎక్కువగా ఒక మీ వాల్యూ తెలుసుకుంటారు. సో కెరియర్ వైజ్ ఏదైనా కూడా ఉన్నట్లుంటే, ఒకవేళ అదే మీకు మీ రిలేషన్కి ప్రాబ్లం అయితే, సో అది కూడా క్లియర్ చేసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ డబల్ వచ్చింది. Double four of pentacles, four of pentacles. ఎక్కువగా కూడా కెరియరు ఇంకా మనీ ఇట్లాంటివి కూడా ఈ వ్యక్తి లైఫ్లో అన్నది ఉన్నాయి. చాలామందికి థర్డ్ పార్టీ ఉండొచ్చు. సో అట్లానే ఇక్కడ కెరియర్ కూడా ఉండే ఛాన్స్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మిమ్మల్ని ఆన్లైన్లో అయితే బాగా స్పై చేస్తున్నారు. ఈ వ్యక్తి ఈ ఇప్పుడున్న ఈ దీనిలో అయితే ఎక్కువ పెయిన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇంకా వాళ్ళ ఆలోచనలన్నీ మీ చుట్టూనే ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏంటనంటే ఇక్కడ మనీ కావాలి, లేదా ఇంకొక పర్సన్ దగ్గర నుంచి మనీ వస్తుంది, అది థర్డ్ పార్టీ అయితే అట్లు ఆ పర్సన్ కావాలి, ఇట్లు మీరు కావాలన్నట్టు. ఇంకా నేను థర్డ్ పార్టీ కార్డ్స్ అయితే తెలియదు, సో ఏమొస్తుందో చూద్దాము. ఇక్కడ ప్రస్తుతానికైతే మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని ఎక్కువగా స్పై చేస్తున్నారు. మీరు లేకుండా ఈ వ్యక్తి చుట్టూ కూడా ఒక ఏదో ఒక అంధకారం లాగా, అంటే ఈ వ్యక్తి ఎక్కువ పెయిన్ అనుభవిస్తున్నట్టు, మీరు లేని లైఫ్ని ఊహించుకోలేకుండా ఉన్నట్టు ఇట్లా ఎక్కువగా అయితే ఆలోచిస్తున్నారు. కొంచెం అంటే ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారనుకోండి, సో ఈ వ్యక్తిని డామినేట్ చేస్తారనమాట మీ పర్సన్ని. మీ పర్సన్ మిమ్మల్ని డామినేట్ చేసేవారు. సో థర్డ్ పార్టీ వచ్చి మీ పర్సన్ని డామినేట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ ఆధీనంలో మీ పర్సన్ ఉన్నారన్నట్టు. ఇంకా మనం థర్డ్ పార్టీ కార్డ్స్ అయితే తీద్దాం, అప్పుడు కానీ మనకు క్లారిటీ అన్నది రాదు.
చాలా మందికి కెరియర్ ఉండి ఉండొచ్చు. సో ఎవరైతే లవర్స్ ఉన్నారో వాళ్ళు, కాకపోతే ఈ వ్యక్తి సోల్ కనెక్షన్ అయితే మీరే అనుకుంటున్నారు. మిమ్మల్నే బాగా ప్రేమిస్తున్నారు కూడా. సో మీ వైపే ఈ వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా మందికి ఇక్కడ కెరియర్ కూడా థర్డ్ పార్టీ అయి ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మరి కెరియర్ థర్డ్ పార్టీ ఎవరికైనా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇవి థర్డ్ పార్టీ కార్డ్స్ అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మీ మీ కార్డ్స్ క్లియర్గా చూపిస్తాను. ఇది మీ కార్డ్, ఇది చూసారు కదా, ఇది మీ పర్సన్ కోసం మీరు మీకు తీసిన కార్డు. ఇదైతే థర్డ్ పార్టీ తీసిన కార్డు. ఇది వచ్చి టూ ఆఫ్ కప్స్, ఇది వచ్చేసి the lovers card. ఇదేంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని సోల్ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారు. మీతో ఎక్కువగా అటాచ్మెంట్ అన్నది పెంచుకోవాలనుకుంటున్నారు. అంటే మీతో ఒక ఒక భాగస్వామి కావాలను, అంటే ఒక లైఫ్లో ఒక లైఫ్ని పంచుకోవడం కానీ, బిజినెస్ పార్ట్నర్గా కానీ, చదువుకోవడం అంటే ఏదైనా కూడా ఒక ఫ్రెండ్గా కానీ, సో మిమ్మల్ని కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటనంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని కోరుకుంటున్నారు. ఎవరి లైఫ్లో అయితే థర్డ్ పార్టీ ఉన్నారో సో వాళ్ళు మీ పర్సన్ని కోరుకుంటున్నారు. ఈ వ్యక్తి ఆలోచనలు అటు వస్తున్నాయి, థర్డ్ పార్టీ ఆలోచనలు మీ పర్సన్ వైపు ఇలా వెళ్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అదే చెప్పాను కదా ఇందాక, ఇక్కడ మనీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. అది కెరియర్లో సక్సెస్ అవ్వాలా లేకపోతే ఏంటి అన్నది అర్థం కావట్లేదు. ఈ వ్యక్తికి అయితే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీ పర్సన్ పైన చాలా ఇంట్రెస్టెడ్ చూపిస్తున్నారు. మీ పర్సన్ని థర్డ్ పార్టీని కలపడానికి మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇక్కడ. సో బహుశా మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి ఈ వ్యక్తికి ఇవ్వడానికి, లేకపోతే ఇది మీ పర్సనే ఎంచుకుంటున్నారా అన్నది అర్థం కావాలి. ఇక్కడ ఏంటనంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి రిలేషన్ ఆల్రెడీ ఇక్కడ కొంతమంది మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, లేదు ఒకవేళ ఏదైనా లవ్ అఫేర్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఒక సంబంధం తీసుకొచ్చి మీరు చేసుకోండి అని ప్రెజర్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ మదర్ ఇక్కడ ఎమోషనల్ బ్లాక్మెయిల్ అన్నది ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ మదర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటారు. ఇక్కడ వాళ్ళ మదర్ కూడా చెప్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా ఆ వ్యక్తికి ఇంకా మ్యారేజ్ కాకుండా ఉండి ఉంటే కనుక ఒక మంచి సంబంధం చూసాము, మీకు బాగా మ్యాచ్ అవుతుంది, మీ ఇద్దరు ఇడుజోడు బాగుంటుంది ఇట్లా అనేసి చాలా వరకు చెప్పే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
అలాగే అటువైపు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అయితే కనిపిస్తుంది. మీ వ్యక్తి ఆలోచనలు అట్టున్నాయి. సో థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీ పర్సన్ని టోటల్గా ఎమోషనల్గా కట్టడి చేయాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి ఆలోచనలో మాత్రం మీరే ఉన్నారు. ఇంకా కొంచెము మనీ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీని బాగా ఇన్వాల్వ్మెంట్ చేశారు. అలా లేదు మీ పర్సన్కే థర్డ్ పార్టీ ఉన్నట్లంటే మీ మీ పర్సన్కు ఉన్న థర్డ్ పార్టీనే ఇక్కడ ఎక్కువగా మీ పర్సన్కి మనీ చూపించడము, అంటే వాళ్ళ అవసరాలకి ఇవ్వడము, వాళ్ళ వైపుకి తిప్పుకోవడము, ఎక్కువగా మాట్లాడడము, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి చూడడము. టోటల్గా అంటే మీ పర్సన్ని ఒక రిలేషన్కి కట్టుబడి ఉండేలా ఒక మోటివేట్ చేయడం కానీ, మాటలు చెప్పడం కానీ, ఒక ఏమంటే ఇప్పుడు తీయగా మాట్లాడే వాళ్ళ వైపుకి తిప్పుకుంటారు కదా, అట్లాంటివి చెప్పడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఆల్రెడీ ఇది మీ పర్సన్కి థర్డ్ పార్టీకి రిలేషన్ అన్నది చాలా ముందుకే వెళ్ళింది. వీళ్ళిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో మీ ఇద్దరు కూడా చాలా లవ్లో అయితే ఉన్నారు. ఒక సోల్ కనెక్షన్లా అయిపోయింది మీ రిలేషన్ అయితే. కానీ ఇక్కడ కూడా థర్డ్ పార్టీతో కూడా ఈ వ్యక్తికి రిలేషన్ అనేది చాలా ముందుకైతే వెళ్ళింది. ఇప్పుడు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో అలాగని ఈ థర్డ్ పార్టీ కూడా ఈ వ్యక్తిని వదలలేకపోతున్నారు. వాళ్ళ వైపుకి ఎలాగైనా కూడా తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే ఎక్కువగా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఒక క్లియర్గా ఏదైనా మాట్లాడక డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మరి ఎంత మాత్రం కట్టడి చేసి ఇంత ఎమోషనల్గా కట్టిపడేస్తే ఎవరు మాత్రం వస్తారు చెప్పండి. పైకి బిందాస్గా కనిపిస్తున్నారు కానీ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ మరి ఇక్కడ ఒకవేళ అదర్ రిలేషన్ అయి ఉంటే మీ పర్సన్ ఎక్కువగా వాళ్ళ వైఫ్ కావచ్చు, హస్బెండ్కి కావచ్చు, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఇష్టం లేకపోయినా కూడా థర్డ్ పార్టీ దగ్గర ఉండాల్సిన పరిస్థితి అయితే మీ పర్సన్కి వచ్చిందని చెప్పొచ్చు. అది ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు. సో మీది ఏ రిలేషన్ అయితే దాన్ని ఇందులో కంపేర్ చేసుకోండి, ఎందుకంటే అన్ని రిలేషన్స్ వాళ్ళు కూడా చూస్తారు కదా. మీ పర్సన్ని బాగా ఇక్కడ ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా బాగా కట్టిపడేశారు. ఈ వ్యక్తిని బయటికి రాకుండా చేస్తున్నారు. సో ఆలోచనలో వేరే వేరే లేకుండా చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తికి దారు ఉన్నా కూడా దారి కనిపించకుండా చేస్తున్నారు. ఈ వ్యక్తి ఆలోచనలు అయితే ఎప్పుడూ ఇక్కడ మీ చుట్టూనే ఉన్నాయి, మీరే గుర్తొస్తున్నారు. సో కెరియర్ పరంగా కూడా లాక్ చేస్తున్నారు. కొంతమంది కెరియర్ పరంగా లాక్ చేస్తున్నారు, కొంతమంది ఒకవేళ మీరు అదర్ రిలేషన్ అయి ఉంటే ఫ్యామిలీ లాక్ చేస్తున్నారు.
పైకి మీకు ఎలాగైనా కనిపించవచ్చు, కానీ లోపల ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు ఆ వ్యక్తి ఎంత పెయిన్ తీసుకుంటున్నారు అనేసి. ఈ వ్యక్తికి ఇంకా దారి కనిపించట్లేదు, మొత్తం దారి క్లోజ్ చేసేసారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటనంటే టూ ఆఫ్ ఫ్యాన్స్ ఆలోచిస్తున్నారు, రెండు రిలేషన్స్ లేదా second relation, second marriage, second ఏదైనా అవ్వచ్చు. సో ఏదైనా మ్యాచెస్ ఇట్లా ఏదైనా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఆలోచనలు అయితే మీ చుట్టూ ఉన్నాయి. కాకపోతే ఈ వ్యక్తిని ఇక థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, కెరియర్ కానివ్వండి, టోటల్గా ఈ వ్యక్తిని అయితే బ్లాక్ చేశారు. సో కట్టడి అయితే చేస్తున్నారు. ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక మంచి కమెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.